నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, ఉగ్రదేవతలకు ఆరాధన చేయాలి అనుకుంటే ఎలా చేయాలి? ముఖ్యంగా వారాహి అమ్మవారిని ఎలా ఆరాధన చేసుకోవాలి?
మంచి ప్రశ్నమ్మా. చాలామందికి ఉన్న అనుమానం, ఉగ్రదేవత అని పిలుస్తుంటాం. వారాహి ఏమన్నారు మీరు? అమ్మవారు అన్నారు కదా, అక్కడే అమ్మ అనేటువంటి శబ్దం వచ్చేసింది కదా.
అమ్మవారు.
ఇప్పుడు మన తల్లే ఉంటుంది, మనం ఏమైనా తప్పు చేస్తే ఉగ్రంగా కనపడుతుంది, మంచి చేస్తే ప్రేమగా లాలిస్తూ ఉంటుంది, ఏదైనా బాధ కలిగితే దగ్గరుండి సేవలు చేస్తుంది.
ప్రేమగా కనిపిస్తుంది. అవును. అవును.
అవునా? ఏమైనా జ్వరం వచ్చినా దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటుంది. అమ్మలు కన్నా అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, అందరికీ మించి పెద్ద తల్లి ఎవరు అంటే అమ్మ.
అమ్మ.
ఇక్కడ ఉగ్రరూపమా, లేదంటే సూక్ష్మ రూపమా, లేదంటే శాంత స్వరూపమా అనేటువంటిది మనం చేసేటువంటి ఆరాధన విధానంలో మనకు ఉండేటువంటి భావనలో మాత్రమే ఉంటుంది.
పని ఓకే.
ఇప్పుడు కాళికా అమ్మవారు, అవునా? చక్కగా అమ్మవారు నాలుక మీద బీజాక్షరాలు రాసింది కదా కాళిదాస్కి, అవునా? అంటే అంత ఉగ్రదేవత కూడా ఆయనకి కవిత్వ పటుత్వాన్ని ఇచ్చింది అమ్మవారు. మరి ఉగ్రదేవత అలాంటి వరాలు ఎందుకు ఇస్తుంది? ఉగ్రంగా ఉండేటువంటి పనులు మాత్రమే చేస్తూ ఉండాలి కదా. కేవలం భావనతో మాత్రమే అమ్మవారు ఉగ్రమ శాంతమా అనేటువంటిది ఒక భావన ఉంటుంది.
శాంతమా.
చూడటానికి భయంకరంగా ఉండొచ్చు. ఒక ఒక భయంకరంగా ఉన్నటువంటి ఒక స్త్రీకి ఒక పిల్లవాడు పుడితే ఆ పిల్లవాడు తల్లిని చూసి భయపడతాడా?
లేదు.
మరి మనం ఎందుకు భయపడాలి ముఖ్యంగా, అవునా? కానీ అమ్మవారు ఉగ్రంగా ఉండేటువంటి స్వరూపంలో అవతరించింది కాబట్టి ఉగ్రంగా అంటున్నాం. అమ్మవారిని శాంతపరుచుకోవడం అనేది చాలా తేలికైనటువంటి పని, కానీ నియమ నిష్టలతో ఉండాలి.
ఓకే. ఓకే.
దాంతోపాటుగా మనం ఇప్పుడు వారాహి నవరాత్రులు చేస్తుంటారు, పూజలు చేస్తూ ఉంటారు, నివేదనలు అబ్బో నూట ఎనిమిది రకాల నివేదనలు పెడుతూ ఉంటారు. ఇన్ని నివేదనలు పెడితే పుణ్యం వస్తుందా? అమ్మవారు అనుగ్రహిస్తుందా? అమ్మవారు వచ్చి కూర్చొని తింటుందా? ఇది కాదు. అసలు చేయవలసినటువంటి నివేదన చేస్తే ఏ దేవతైనా సంతృప్తి పడుతుంది. అదేమిటి అంటే ఆత్మ నివేదన, అవునా? చిత్తశుద్ధి లేని శివ పూజ లేన, ఆత్మశుద్ధి లేని ఆచారమదేయాల, భాండశుద్ధి లేని పాకమదేయాల, విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేకుండా అమ్మవారు ఉగ్రంగా ఉంది, వంద కేజీలు దద్దోజనం చేసి పెడతా, పెరుగన్నం చేసి పెడతాను, అమ్మవారు చల్లబడుతుంది అనుకుంటే ఎట్లా?
మనస్ఫూర్తిగా నువ్వు చేయాలి కదా. కోట్ల జపం చేయాలి, మనస్ఫూర్తిగా చేయకుండా కొన్ని కోట్లు చేసినా వృధానే. అమ్మవారి మీద భక్తి ఉండాలి, విశ్వాసం ఉండాలి, మనస్సు అమ్మవారి మీద లగ్నం చేయాలి. అలా చేయకుండా ఇప్పుడు మనం వంటే చేస్తున్నారమ్మా, వంటే చేస్తుంటే ఎక్కడ ఆలోచిస్తే ఉప్పు ఇంతేస్తారు, ఇంతే వేయాలి, కానీ ఇంతేస్తారా వేయరా? అవునా? మనం చేసే వంటలోనే మన మనస్సు ఇక్కడ లేకపోతే మనం సరిగా చేయటం లేదు. రోజు చేసే పనే, మళ్ళీ ఆడవాళ్ళు రోజు చేసే పనే, మన మనస్సు కొద్దిసేపు అక్కడ లేకపోతేనే వంట చెడిపోతుంది. మరి అంత శక్తివంతమైనటువంటి దేవతని మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఇంకా ఎంత ఏకాగ్రత కావాలి, మనస్సును ఎంత లగ్నం చేయాలి అమ్మవారి మీద. అలాంటివి ఏవి చెయ్యకుండా చేయడం వల్ల ఏ రకమైనటువంటి ఇది లేదు. ఆర్తితో అమ్మవారిని మనస్ఫూర్తిగా ఒక్కసారి పిలిచినా వస్తుంది, కానీ అంత స్థాయికి మనం వెళ్ళాలి. దానికి చిన్న కథ చెప్తాను. స్వామి వివేకానంద, ఇది నేను చాలా చోట్ల చెప్తుంటాను, ఎన్ని చోట్ల చెప్పినా తనివి తీరనటువంటి ఒక విషయం ఇది. అలాగే అందరికీ నచ్చేటువంటి విషయం కూడా. స్వామి వివేకానంద దగ్గరికి ఒక శిష్యుడు వెళ్ళాడు. వెళ్ళి, స్వామి నాకు భగవంతుణ్ణి సాక్షాత్కరించాలనుకుంటున్నాను, ఆయన చూడాలి, నేను నాకు మంత్రసిద్ధి కలగాలి, ఒక మంత్రం ఏదైనా ఇవ్వండి అన్నాడు. సరే అడుగుతున్నాడు కదా, ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నాడు. ఒక శిష్యుడికి గురువు మంత్రం ఉపదేశం చేయాలి అంటే తప్పనిసరిగా చాలా పరీక్షలు పెడతారు. ఇప్పుడు చేయగలుగుతాడా లేదా, రోజు చేస్తాడా లేదా, చెయ్యకపోతే ఏమవుతుంది, గురువుకి దెబ్బ తగులుతుంది, అంతే కదా. ఇప్పుడు మా ఇంట్లో ఒక పిల్లవాడు ఉన్నాడు, వాడు రోజు నేను భోజనం పెడుతున్నాను, వేరే పక్కింటి వాడు భోజనం పెడతారంటే పంపించానంటే వాడు భోజనం పెట్టకపోతే వాడి ఆకలి కారణం నేనేగా, ఆ పాపం నాదే కదా. కాబట్టి గురువు చాలా ఆలోచించి ఒక మంత్రాన్ని ఇస్తాడు. ఒక గణపతి మంత్రాన్ని ఇచ్చాట. కొన్ని రోజులు వెళ్ళి జపం చేసుకొని వచ్చాడు. వచ్చి, స్వామి నాకు మంత్రసిద్ధి కలిగింది, స్వామివారి దివ్య పాదారవిందాలు నాకు కనపడ్డాయి, చాలు స్వామి అన్నట్ట. లేదు నాయన, ఇంకా నీకు మంత్రం సిద్ధించలేదు, మరలా కొన్ని రోజులు చేసుకొని రాపో అని పంపించారు. మరలా కొన్ని రోజుల తర్వాత స్వామి స్వామివారి వరదాభయహస్తాలు కనబడుతున్నాయి నాకు, చాలు స్వామి మంత్రం సిద్ధించింది అన్నట్టు. లేదురా, ఇంకా కొన్ని రోజులు చేసుకొని రాపో అని పంపించారు. కొన్ని రోజుల తర్వాత మరలా వచ్చాడు, స్వామివారి చతుర్భుజాలు పాదాలు కనబడుతున్నాయి నాకు, చాలు స్వామి నాకు మంత్రం సిద్ధించినట్లే అని అన్నట్టు. లేదు, మరలా కొన్ని రోజులు పోయి చేసుకొని రాపో అని మరలా పంపించారు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చి స్వామివారి ముఖారవిందం కనబడుతుంది నాకు, చాలు స్వామి అన్నట్ట. లేదు, మరలా కొన్ని రోజులు జపం చేసుకొని రాపో అని మరలా పంపించారు. కొన్ని రోజులకు వచ్చి స్వామివారి దివ్య పాదార విందాలు కానీ మొత్తం సుందర సుమనోహర విగ్రహం మొత్తం నాకు సాక్షాత్కరించింది, చాలు స్వామి మంత్రం సిద్ధించినట్టే అన్నాడు. సిద్ధించింది కదా మంత్రం. వివేకానంద ఊరుకోరా, ఇంకా సిద్ధించలేదు, మరలా పోయి చేసుకొని రాపో అని పంపించారు. కొన్ని రోజుల తర్వాత వచ్చి, స్వామి నాకు ఏం కనపట్టలేదు, ఒట్టి చీకటి కనపడుతుందని చెప్పాట. ఇప్పుడు సిద్ధించిందిరా నీకు మంత్రం అని చెప్పాట.
ఓకే.
ఆ స్థాయికి మనం వెళ్ళి ఒక్కసారి పిలిచిన అమ్మవారు వస్తుంది.
కానీ ఆ స్థాయికి మనం వెళ్ళాలిగా.
అవును.
ఇది కలిధర్మం కదా, కలియుగం కదా, కలిధర్మాన్ని పాటించాలి కదా.
అవును.
కలిధర్మం అంటే ఏమిటి? మనం ఏదైతే పూజ చేస్తున్నామో, పుణ్యం చేస్తున్నామో, సత్కార్యం చేస్తున్నామో దానికి ఆటంకాలు అనేక రకాలుగా వస్తూ ఉంటాయి. అందుకని మన పూర్వీకులు కూడా మనం పూజ చేసేటువంటి విధానంలో కూడా చూడండి, ఆచమనీయం చేస్తాం. చేసిన తర్వాత కేశవనామాలు ఇరవై నాలుగు నామాలు చెప్పిన తర్వాత అక్షతలు తీసుకుని వాసన చూసి వెనక్కి వేసుకోమని చెప్తుంటారు.
అవును.
అవునా? అక్కడ పరమార్థం కూడా చాలా నిగూఢంగా ఉంటుందమ్మా. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని మంత్రం చెప్పి అక్షతలు వెనక్కి వేసుకోమని చెప్తారు. ఎందుకు? ఇప్పుడు మనం ఈ వస్త్రం కట్టుకున్నాం, ఈ వస్త్రం మన వంటి మీద ఉండేటువంటి చెమట కావచ్చు, ఏదైనా కావచ్చు, దీనికి పట్టింది కాబట్టి ఇది మనదే కదా. అలాగే మనిషి బ్రతకడానికి మూల కారణమైనటువంటి శ్వాసని ఆ అక్షతల్లోకి పంపిస్తున్నాం.
ఓకే.
వాసన చూస్తున్నాం కదా, ఒకసారి వదులుతాం కదా, మరలా అక్షతల్లోకి మనదైపోతుంది, మన సొంతం అయిపోతున్నాయి ఇక్కడ అక్షతలు. ఇక్కడ వెనక్కి వేసుకోమని చెప్తున్నాం. ఎందుకు? ఉత్తిష్టంతు లేచిపోండి.
ఓకే.
ఎవరు? ఉత్తిష్టంతు భూత పిశాచాః, భూతాలు పిశాచాలు. ఏతే భూమి భారకాః, నేను ఎక్కడైతే ఈ వాసన చూసినటువంటి అక్షతలు చల్లానో అక్కడి నుంచి వెళ్ళిపోండి. ఏతేషాం ఎందుకోసం? బ్రహ్మకర్మ సమారభే, నేను బ్రహ్మకర్మను చేయబోతున్నా, దేవత పూజను చేయబోతున్నా కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోండి. మరి అక్కడ నిజంగానే భూత ప్రేత పిశాచాలు ఉన్నాయా?
ఓకే.
లేవు కదా. అవి కూడా ఒక కారణం చెప్తా. మనకు తెలియకుండానే మన మనస్సులో పూజ చేస్తూ చేస్తూ మధ్యలో ఆవలింతలు వచ్చేస్తే ఏదో పూజ తొందరగా పూర్తి చేసుకొని పక్కకు వచ్చేస్తామని చెప్తాం. అది ఒక భూత ప్రేత పిశాచాలు.
ఓకే.
ఆలోచన విధానం. ఓకే. అలాగే ఏదైనా వ్రతం చేసుకునేటప్పుడు నలుగురు చుట్టూ పక్కన కూర్చుంటుంటారు. నలుగురు నాలుగు రకాల మాటలు మాట్లాడుకుంటుంటారు. పూజ మీద శ్రద్ధ ఉండదు. వీళ్ళు ఎంతసేపటికి ఏ చీర కట్టుకున్నాం, ఏ నగ పెట్టుకున్నాం, ఈ రకమైనటువంటి ఆలోచనలతో ఎక్కువ మాట్లాడుకునేటువంటి వాళ్ళు ఎక్కువగా మంది ఉంటారు. అవునా? అలా మాట్లాడుకునేటువంటి మాటల వల్ల వీళ్ళ మనస్సు మారచ్చు. అలా అవి అవి కూడా భూత ప్రేత పిశాచాల కిందే లెక్క.
ఓకే.
ఇలాంటివన్నీ కూడాను సూక్ష్మ రూపంలో నా వెనక ఉన్నాయి కాబట్టి నేను దేవతా పూజ చేస్తున్నాను, అవన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి ఆ మంత్రానికి పరమార్థం.
ఓకే.
అంటే సూక్ష్మ రూపంలో ఉన్నది గ్రహించగలిగితే స్థూల రూపం అక్కర్లేదని చెప్తాం.
ఓకే.
విగ్రహాలు దేన్ని పెట్టుకొని పూజ చేస్తాం మనం? నిగ్రహం కోసమే.
కోసం.
విగ్రహం ఉండేదే నిగ్రహం కోసం. ఫలానా దేవుడు ఉన్నాడు అమ్మ, భయం భక్తి రెండు ఉంటాయి కాబట్టి పూజ చేస్తాం. ఆ విగ్రహం కూడా లేని స్థాయికి వెళ్ళాలి అంటే అసలు ప్రపంచంలో ఏమి లేదో ఏమి ఉందో, శూన్యమే పరమేశ్వరుడు భగవంతుడు అని చెప్పి తెలుసుకుంటే చక్కగా నీకు నువ్వే పూజ చేసుకోవచ్చు.
ఓకే.
మహాన్యాసంలో కూడా అదే చెప్తాడు, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన తచ్ఛేద అజ్ఞాన నిర్మాల్యం సో అహం భావేన పూజయేత్ అంటాడు. దేహమే దేవాలయం, జీవుడే సనాతనం నుంచి వస్తున్నటువంటి దేవుడు. నిన్నటి పూలని దేవుడి దగ్గర పెట్టిన పూలను తీసి పక్కన పడేస్తాం కదా, వాటిని నిర్మాల్యం అంటాం కదా.
అవును.
అలాగే నీ మనసులో ఉండేటువంటి అజ్ఞానమైనటువంటి నిర్మాల్యాన్ని తీసి పక్కన పడేస్తే సో అహం భావేన పూజ నువ్వు నువ్వే పూజ చేసుకో, సో అహం బ్రహ్మాస్మి.
ఓకే.
అలాంటి స్థాయికి వెళ్ళాలి కదా.
అవును.
అలాంటి స్థాయికి ఇప్పుడున్న పరిస్థితులు ఎవ్వరం వెళ్ళలేము, కష్టం కూడా.
వెళ్ళాము. అవును.
మనం కలి కలియుగంలో పుట్టాము అంటే భార్య పెళ్లి చేసుకున్నారు, ఆ భార్య కావాల్సినవి చూడాలి, పిల్లలు పుట్టారు, పిల్లలు కావాల్సినవి చూడాలి.
పుట్టారు. అవును.
ఇవి కూడా మానవతా ధర్మాలే కదా. కృష్ణుడు చెప్పింది అదే, నీ కర్మ సిద్ధాంతాన్ని నువ్వు గ్యారంటీ అనుభవించవలసిందే. నువ్వు యుద్ధం చేయడానికి పుట్టావు క్షత్రియుడుగా, అర్జునుడికి చెప్పింది అదే కదా. నువ్వు అర్జునుడిగా పుట్టావు, క్షత్రియుడుగా నువ్వు యుద్ధం చేయి, చేయటం మాత్రమే నీ ధర్మం. గెలవడమా ఓడిపోవడమా అనేది నా మీద వదిలేసే భారం.
ఓకే.
కాబట్టి ఇక్కడ మన కలియుగంలో ఎంతసేపటికి స్థూల రూపంలోనే పూజ చేస్తూ ఉంటాం మనం. విగ్రహాలకు మాత్రమే విగ్రహారాధన అనేది ఎక్కువగా ప్రధానంగా తీసుకొని పూజ చేస్తూ ఉన్నాం. అందుకని వీటి నుంచి, విగ్రహం నుంచి నిగ్రహాన్ని నిలుపుకుంటూ అసలు ఏమీ లేని సూక్ష్మ రూపానికి వెళ్ళగలిగితే ఏ రకమైనటువంటి ఆలోచన ఉండదు.
ఓకే.
ఆ స్థాయికి వెళ్ళలేం కాబట్టి విగ్రహాలకు పూజ చేస్తూ ఉన్నాం. అంటే విగ్రహాలకు పూజ చేస్తే ఏమైనా వస్తుందా అంటే, నిజంగా దేవతా విగ్రహాలు ఇంట్లో ఉన్నవి కావచ్చు, దేవాలయంలో ప్రతిష్ఠ అయినటువంటి విగ్రహాలు కావచ్చు. దేవాలయ ప్రతిష్టలు అంటే కూడా సర్వసాధారణమైనటువంటి విషయం అయితే కాదు. ఇప్పుడు ఏదో చాలామంది విగ్రహాలు పెట్టేసాం, మనం ఇది చేసేసాం, ఆ విగ్రహాల్లో ఏముంది అని చెప్పి అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు.
చేసేస్తాం. అవును.
వాటిల్లో ఎవరికీ తెలియనంత గొప్ప సైన్స్ దాగుంది. మనిషి శారీరక స్థితికి మానక మానసిక స్థితికి ఆరోగ్యవంతంగా ఉండడానికి ఏమేం కావాలో ఆ ప్రతిష్టా సమయంలో విగ్రహం కింద అవన్నీ వేస్తారు.
ఓకే.
తాళకం, అబ్రకం, కృష్ణాబ్రకం, నవపాషాణాలు, నవరత్నాలు, పాదరసం, ఇవన్నీ కూడా కలిపితే ఒక లైవ్ ప్రాణం వస్తుంది వాటికి.
ఓకే.
వాటి మీద యంత్రాన్ని పెడతారు, మంత్ర మంత్రంతో దానికి శక్తిని ధారపోసి ఆ యంత్రాన్ని పెడతారు. యంత్రం లైవ్ అయిపోయింది, ప్రాణం వచ్చేసింది కదా.
అవును. వచ్చేసింది.
విగ్రహం పెట్టేటప్పుడు విగ్రహానికి ఇలా పూసమని చెప్పి కింద పీఠంలాగా పీఠం కింద ఒకటి ఉంటుంది, ఆ యంత్రాన్ని తాకుతూ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ విగ్రహానికి కాదు శక్తి, యంత్రానికి, యంత్రం ద్వారా విగ్రహానికి వస్తుంది.
యంత్రానికి.
ప్రతిష్ట జరిగే ముందు కొన్ని దేవాలయాలు కడుతుంటారు, తొందరగా ఏదో చిన్న చిన్న పూజలు జరుగుతుంటే తప్పితే పెద్ద జనాలు భక్తులు వెళ్ళరు.
అవును.
కానీ కొన్ని దేవాలయాలు విపరీతమైనటువంటి భక్తుల సందోహం ఉంటుంది.
అవును. అవును.
ఎందుకు అంటే ప్రతిష్టకు ముందు యంత్రానికి ఏదైతే మంత్రం శక్తి ధారణ చేశారో ఆ మంత్ర శక్తే జనాకర్షణ కలుగజేస్తూ ఉంటుంది, భక్తుల మనస్సులో ఉండేటువంటి కోరికను తీరుస్తూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ యంత్రం ద్వారా విగ్రహానికి శక్తి వస్తుంది కదా.
ఆ యంత్రంలో కింద ఉండేటువంటి ఏవైతే ఉన్నాయో ఔషధి గుణాలు, మనిషికి కావలసినటువంటి లక్షణాలు ఉన్నాయో అవన్నీ కూడాను గర్భాలయంలోంచి బయటికి వస్తూ ఉంటాయి.
ఉమ్. కావాల్సి అవును. ఓకే.
గర్భాలయం అంటే ఏంటి? తల్లి గర్భమే.
తల్లి ఉమ్.
ఒకటే మార్గం, ఒకటే దారి ఉంటుంది గర్భాలయానికి.
ఉమ్.
ఎక్కడ కిటికీలు, వేరే డోర్స్ ఉండవు, ఎక్కడ ఒకటే డోర్ ఉంటుంది.
అవును. ఉమ్. ఉమ్.
అవునా?
అవును.
అంటే పూజారి గారు లోపలికి వెళ్తూ బయటికి వస్తూ పూజ చేస్తూ ఉంటే ఆ పూలని, అక్షతలని, పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ వేయడం వల్ల వాటి రియాక్షను చాలా పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తూ ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఆ పాజిటివ్ ఎనర్జీ పూజారి గారు బయటికి లోపలికి వస్తూ ఉంటారు కదా, ఆయనతో బయట బయటికి వస్తూ ఉంటుంది.
అవును.
ఆ వచ్చింది గుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఆలయ ప్రదక్షిణం చేయండి రా బాబు, ఆ పాజిటివ్ ఎనర్జీ మీ వెంటనే ఉంటుందని చెప్పి శాస్త్రం చెబుతూ ఉంటుంది.
అండ్ తిరుగు. ఓకే.
అందుకనే మగవాళ్ళు షర్టు వేసుకుని దేవాలయాలకు వెళ్ళకూడదు.
ఉమ్.
ఆడవాళ్ళు కనీసం ఒక గ్రామ్ ఎత్తైన బంగారం ఒంటి మీద ఉండాలని చెప్పడానికి కూడా కారణం అదే.
ఉమ్. ఓకే.
మగవాళ్ళు షర్టు విప్పేస్తున్నారు, ఆ పాజిటివ్ ఎనర్జీ బాడీలోకి వచ్చేస్తుంది.
ఉమ్.
ఆడవాళ్ళకి బంగారానికి ఉండేటువంటి లక్షణం ఏంటి? ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళ శరీరంలోకి బంగారం ద్వారా వీళ్ళ శరీరంలోకి వెళ్ళిపోతుంది ఆ దేవాలయంలో ఉండేటువంటి శక్తి.
ఓకే.
అంత శక్తివంతమైనటువంటి అమ్మవారికి ఆరాధన చేయడం చేయటం అంటే సర్వసాధారణమైన వాళ్ళు చేయవచ్చు, మంత్రాన్ని ఉపదేశించేటువంటి వాళ్ళు చేయవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ చేసేటువంటిది భక్తితో విశ్వాసంతో అమ్మవారి పూజ చేస్తే, అమ్మవారికి ఎక్కువగా రాత్రి సమయంలో చేస్తుంటాం.
ఉమ్. అవును.
ప్రత్యంగిర, రాజశ్యామల, భగలాముఖి, ధూమావతి, కమలాత్మిక, త్రిపుర భైరవి ఇట్లాంటి దేవతలు దశమహావిద్యలు అంటారు. వాళ్ళతో పాటు వారాహి అమ్మవారు దశమహావిద్యలో లేదు, కానీ వారాహి విశేషమైనటువంటి దేవత.
ఉమ్. ఉమ్.
ఈ అమ్మవార్లందరినీ కూడా శక్తి దేవతల్ని రాత్రి దేవతలు అంటారు, శీఘ్ర దేవతలు అంటారు.
ఉమ్. ఓకే.
రాత్రిపూట సాయంత్రం ఏడున్నర గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు వీళ్ళంతా ప్రపంచ సంచారం సంచరిస్తూ ఉంటారట ప్రపంచంలో.
ఓకే.
ఇప్పుడు మీ ఎదురుగా మీ గురించి గొప్పగా మాట్లాడితే మీరు నాకు ఫేవర్ అవుతారు, అవునా?
ఉమ్. అవును. అవును.
మీరు లేనప్పుడు నేను మీ గురించి ఎంత చెప్పినా మీకు తెలియకపోతే దానివల్ల పెద్ద ఉపయోగం లేదుగా.
లేదు.
కాబట్టి ఈ దేవతలు సంచరించేటువంటి సమయంలో అమ్మవారి ఉపాసన చేయడం ద్వారా తొందరగా మనకి ఆ దేవత అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
రాత్రి సమయంలో పూజ చేయడం అనేది ఎక్కువగా అమ్మవారికి చూడండి రాత్రిపూట చేస్తూ ఉంటారు.
ఉమ్.
వారాహి అమ్మవారు కావచ్చు, ఇట్లాంటి శక్తి దేవతలందరినీ కూడా రాత్రిపూట చేస్తూ ఉంటారు.
అవును. అవును. ఉమ్. ఉమ్.
ఇలాంటి దేవతలకి రాత్రిపూట ఉపాసన చేయడం ద్వారా, పూజలు చేయడం ద్వారా, హోమం చేయడం ద్వారా తప్పనిసరిగా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
అది ఉపాసన మార్గాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్.
అలాగే మరి అందరూ రాత్రిపూట చేసుకోవాలంటే ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది కదా.
అవును.
ఉదయం పూట కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
ఎప్పుడు? తెల్లవారక ముందు చీకటి ఉన్నటువంటి సమయంలో పూజ చేసుకుంటే ప్రొద్దున్నే ఎట్లాగో నిద్రలేస్తారు.
ఓకే. ఉమ్. అవును.
ఇంట్లో పిల్లలకి భోజనం వండడానికి, భర్తకి భోజనం వండడానికి పొద్దున్నే లేవాల్సిందే.
ఉమ్.
ఆ సమయంలో ఒక్క పావు గంట సేపు అమ్మవారికి సమర్పించండి.
ఉమ్.
ఆ ఒక్క పావు గంట ఇంకెవ్వరికి ఇవ్వద్దు, ప్రపంచంలో ఎవ్వరికి ఇవ్వద్దు, అమ్మవారికి మాత్రమే ఇవ్వండి.
హ్మ్.
మిగిలిన ఇరవై మూడు గంటల నలభై ఐదు నిమిషాలు మీరు ప్రశాంతంగా ఉంటారు ఆ రోజు.
ఓకే.
ఒక పావు గంట దేవుడికి ఇవ్వడంలో పెద్ద కష్టమేం లేదు కదా.
అదే. కష్టం కాదు.
మిగిలిన ఇరవై మూడు గంటల నలభై ఐదు నిమిషాలు ప్రశాంతంగా ఉంటామంటే మనం అనుకునేటువంటి పనులు సకాలంలో నెరవేరుతాయని అనుకున్నప్పుడు మనం ఒక పావు గంట సేపు అమ్మవారికి ఇవ్వడంలో తప్పులేదు.
అవును. అవును. హ్మ్. తప్పులేదు.
ఒక పావు గంట సేపు దేవుడికి సమర్పించండి. ఎప్పుడు కూడాను దేవతకి ఇచ్చినటువంటి సమయం, సన్యాసులకు ఇచ్చినటువంటి దానం ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి తిరిగి తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు చాలామంది కూడా పీఠాధిపతుల దగ్గర నుంచి కూడా వాళ్ళ ఆస్తులు కూడా ఆక్రమించుకొని తీసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ అది మహాపాపం.
హ్మ్.
భవిష్యత్ తరాలలో ఆ పాపం మహాసముద్రమే వాళ్ళని ముంచేస్తూనే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు పీఠానికి పూర్వకాలంలో రాజులు, చక్రవర్తులు కొన్ని వందల వేల ఎకరాలు దానం చేశారు.
అవును.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఒక పుష్పగిరి పీఠం అనే ఒక పీఠం ఉంటుంది మనకి.
హ్మ్.
ఒకప్పుడు పద్దెనిమిది వేల ఎకరాల పొలం ఉండేది. వాటి రోజు నూట ఎనభై ఎకరాల పొలం కూడా లేదు. అంటే మొత్తం అందరూ ఆక్రమించారనే కదా.
అవును.
అది ఆక్రమించినటువంటి వాళ్ళకి పాపం కూడా ఊరికనే పోదు.
హ్మ్.
కాబట్టి అమ్మవారిని ఆవాహ పూజ చేయాలంటే తెల్లవారుజాము చేసుకోవచ్చు చక్కగా.
ఓకే. హ్మ్.
పూజ చేసుకొని అమ్మవారికి నివేదన ఏం పెట్టుకోవాలి చెప్పా కదా, ఆత్మ నివేదన చేయకుండా ఏవి చేసినా వృధానే.
చెప్పారు. హ్మ్.
ఆత్మ నివేదనతో పాటు మీకు అవకాశం ఉంటే ఏదైతే మనకి స్థూల రూపంలో నైవేద్యం కనబడుతుందో, మరి దేవతలు తింటారా అని చెప్పి చాలామంది హేళన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పిచ్చి జనాలు, వాళ్ళకేం తెలుస్తుంది? అమ్మవారి విగ్రహానికి, అమ్మవారికి కానీ ఇది ఏ దేవుడికైనా సరే నైవేద్యం పెట్టాము అంటే దేవుడు వచ్చి తినడు.
హ్మ్. హ్మ్.
దృష్టి రూపంలోనే మనం పెట్టేటువంటి నివేదన వాళ్ళు ఆరగిస్తూ ఉంటారు, వాళ్ళు స్వీకరిస్తూ ఉంటారు దేవతలు.
పెట్టింది. ఓకే. హ్మ్.
దృష్టి ఒక దాని మీద కలిగిందంటే భగవంతుడు దృష్టి కలిగితే అదేంటి? అమృతమే కదా, ప్రసాదమే కదా.
అవును. అవును.
అంతవరకు పెరుగన్నమే, అక్కడి నుంచి ప్రసాదం అవుతుంది వాళ్ళ దృష్టి కలిగినంత సేపట్లో, అవునా?
ప్రసాదం అవుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దృష్టి రూపంలో వాళ్ళు ఆహారాన్ని స్వీకరిస్తారు కాబట్టి మనం పెట్టేటువంటి నివేద్యని, ఆ నైవేద్యం మనకి ప్రసాదం అవుతుంది.
హ్మ్. ఓకే.
ఆ ప్రసాదం పెరుగన్నం పెట్టండి, దానిమ్మ గింజలు పెట్టండి, ఏమీ శక్తి లేదు, ఇంత పటికి బెల్లం పెట్టండి, లేదా పంచదార పెట్టండి, ఇంట్లో ఉండేటువంటిది బెల్లం ముక్క పెట్టండి.
ఏది పె హ్మ్. ఓకే. హ్మ్.
బెల్లం ముక్క నీళ్ళలో వేస్తే పానకం అయిపోతుంది.
అవును.
రెండే రెండు పెసర గింజలు ఇన్ని తీసుకొని ఓ నీళ్ళలో వేయండి, నానబెట్టండి, పెసరపప్పు అయిపోతుంది.
అవును. ప్రసాదం అవుతుంది. అవును.
అమృతం మహానివేదన కంటే కూడా ఎక్కువ అవి.
హ్మ్.
ఏమీ లేనిట్లో కూడా అవి ఉంటాయి కదా తప్పనిసరిగా.
అవును. ఖచ్చితంగా. అవును.
కాబట్టి అవి నివేదన పెట్టండి చాలు. అమ్మవారు నాకు ఇది పెడితేనే నేను మీకు అనుగ్రహిస్తానని ఎక్కడా చెప్పడల్లా.
హ్మ్.
పెట్టేది భక్తితో పెట్టినా నేను స్వీకరిస్తాను, నీకు అనుగ్రహిస్తానని చెప్తాను.
అవును.
కాబట్టి కేవలం ఇక్కడ భక్తి, ఉగ్ర రూపం అనేటువంటిది మన భావన మాత్రమే.
హ్మ్.
అమ్మ కాబట్టి అమ్మ అందరికీ అమ్మే. ఇంకోటి కూడా ఏంటంటే శత్రు సంహారం. ఇవి చాలామంది అనుకుంటారు శత్రువులు అంటే మనలో ఉండేటువంటి ఆరోగ్య శత్రువులనే నశింపజేస్తుంది అనేది ముందు ముఖ్యంగా ఇందాక కూడా చెప్పుకున్నాం.
హ్మ్. హ్మ్.
అహాన్ని త్రుంచి వేసేటువంటి దేవతే అమ్మవారు.
అమ్మవారు.
ఆ శత్రువులు మనలోనే ఉన్నారు కదా. ఈ ఆరుగురు చచ్చిపోయారు అనుకోండి మనలో, బహిర్గతంగా అంటే మనకి శరీర రూపంలో ఎక్కడన్నా శత్రువు కనపడతాడు ఎవరన్నా?
హ్మ్. లేదు.
ప్రపంచమంతా మిత్రత్వమే కదా, అందరూ స్నేహితులే, ఎక్కడ శత్రుత్వం అనేది లేదు. కాబట్టి ముందు మనలో ఉండేటువంటి శత్రువులు పోగొట్టాలంటే అమ్మవారి పాదాలు ఆశ్రయిస్తే, సవ్యంగా భక్తితో పూజిస్తే తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
ఓకే గురుగారు, ఈ వారాహి అమ్మవారిని పూజించాలి గుడికి అంటే అమ్మవారు పుట్టిన దగ్గరికి వెళ్ళి పూజించాలంటే ఎక్కడ ఉంది అమ్మవారి గుడి?
అమ్మవారిని మనం వారాహి అమ్మవారిని ముఖ్యంగా కాశీలో చెప్తాను.
ఓకే.
కాశీలో కాలభైరవుడు ఎంత శక్తివంతుడో అంతకు మించిన శక్తి వారాహి అమ్మవారు క్షేత్రపాలిని.
ఓకే.
కాశీ పట్టణం మనం కా ఇప్పుడు హైదరాబాదు ఇన్ని వందల కిలోమీటర్లు ఉందని చెప్పి మనం అనుకుంటున్నాం. కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే కాశీ పట్టణం మన ఏ కథ చూసుకున్నా కాశీ పట్టణమే చూస్తారు మనకి, అవునా? కాశీ పట్టణం కొన్ని వేల యోజనాల విస్తీర్ణ విస్తీర్ణంలో ఉంటుంది. అంత పెద్ద కాశీ పట్టణాన్ని క్షేత్రపాలిని పరిపాలించేటువంటి దేవత ఎవరు అంటే వారాహి అమ్మవారు.
వారాహి అమ్మవారు.
అమ్మవారి దేవాలయం కూడా అక్కడ ప్రత్యేకంగా ఉంటుంది. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు మాత్రమే అమ్మవారి సందర్శనా సౌభాగ్యం కలుగుతుంది మనకి.
ఓకే.
మిగిలిన సమయాల్లో వెళ్తే మనం లోపలికి వెళ్ళనివ్వరు, దర్శనా భాగ్యం కలగదు. తెల్లవారుజామున వెళ్ళాలి నాలుగు గంటలకి. అప్పటికే ఓ పెద్ద క్యూ ఉంటుంది ఇప్పుడు. అందులో ఈ మధ్యకాలంలో మరీ పెరిగింది. వారాహి అమ్మవారిని చూడాలి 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 అనేటువంటి తపన ఏదైతే ఉందో అది బాగా పెరిగింది.
చూడాలి చూడాలి.
దాంతో ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి త్వరితగతిన పొద్దున మనం తెల్లవారుజామున రెండున్నర మూడు గంటలకి స్నానం చేసి వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటే నాలుగు గంటలకి అమ్మవారి దర్శనం చేసుకుని రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
కాశీ క్షేత్రపాలిని, అలానే మనల్ని కూడా పరిపాలించేటువంటి పాలిని, ఈ భూప్రపంచాన్ని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాన్ని మొత్తాన్ని కూడా పరిపాలించేటువంటి శక్తే క్షేత్రపాలిని అమ్మవారు. కాబట్టి అమ్మవారిని కాశీలో దర్శించుకోవడం అనేది చాలా విశేషం.
ఓకే. ఓకే.
అలా అవకాశం లేని చోట ఇంట్లో దర్శించాలి అంటే పటంలో కూడా దర్శించవచ్చు.
ఎక్కడ?
కళ్ళు మూసుకుంటే కూడా అమ్మవారు కనపడాలి అంతే. ఆ స్థాయికి మనం వెళ్తే చాలు.
గురుగారు, ఉగ్రదేవతల గురించి, వారాహి అమ్మవారి గురించి చాలా బాగా తెలియజేశారు. అలాగే అందరిలో ఉన్న డౌట్స్, భయాన్ని పోగొట్టారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.